Hi guys, welcome to my channel Renus home cooking. ఈరోజు వీడియోలో మునగాకు కారం చేసి చూపిస్తున్నాను. మనం జనరల్గా వాడే ములక్కాయలే కాకుండా ఆకుల్లోనూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. అసలు మునగాకు ప్రయోజనాలు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ మునగాకుని మొరింగా అని కూడా అంటారు. దీనిలో చాలా ముఖ్యమైన ఏ విటమిన్, సి విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ నేను మునగాకు కారం చేయడం కోసం మునగాకుని ఎండబెట్టి డ్రై చేసి ఉంచుకున్నాను. ఇలా డ్రై చేసుకుంటే కారం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ కారానికి 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక వెల్లుల్లిపాయ మొత్తం 10-15 ఎండుమిరపకాయలు మీ కారానికి సరిపడా. వీటన్నిటిని కొద్దిగా నూనెలో వేయించి పక్కన పెట్టి ఉంచుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒకటిని సపరేట్గా వేయించుకోవాలి. తర్వాత డ్రై చేసి ఉంచుకున్న మునగాకంతటిని కూడా ఒక 2-3 నిమిషాలు వేయించాలి. నేను తీసుకున్నది డ్రై చేసిన ఆకే కాబట్టి త్వరగానే వేగిపోతుంది. అదే పచ్చాకు అయితే కొంచెం వేగడానికి టైం పడుతుంది. ముందుగా పోపంతటిని కూడా మిక్సీ చేసి తర్వాత ఆకు వేసి కొంచెం పింక్ సాల్ట్ వేసి ఆకంతటిని కూడా గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేశాను. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసి గ్రైండ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి, మునగాకు కారం రెడీ అయిపోయింది. ఈ ఆకుల్లో క్యారెట్ కంటే 10 రెట్లు విటమిన్ ఏ ఎక్కువ ఉంటుందంట. నారింజ కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుందంట. అరటి పండ్ల కంటే 15 రెట్లు పొటాషియం ఉంటుంది. ఈ రోజు లంచ్లోకి ఇలా తీసుకుంటున్నాము. ఎగ్ వైట్ ఒకటి తీసుకుంటున్నాము, ఎల్లో అన్నది తీసుకోవట్లేదు, ఎందుకంటే ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. వేడివేడి అన్నంలో 1 టేబుల్ స్పూన్ మునగాకు కారం నేతితో కానీ ఆయిల్ వేసుకుని కానీ తినచ్చు. మెయిన్ ఏంటంటే వీటిని ఉపయోగించడం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. బ్యాక్టీరియల్, వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. కీళ్ళ నొప్పులు, హై బీపీ తగ్గుతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కడుపులో మంట, కడుపు పూతలు ఇలాంటివి నయం చేయడంలో సహాయపడుతుంది. ఇంకా calcium, protein, iron, amino acids కూడా ఎక్కువగానే ఉంటాయి.